రేపు ఆదివారం. మనలో చాలామంది ఈరోజు రెస్ట్ తీసుకోవటానికి, చక్కగా ఫ్యామిలీతో గడపటానికి ఉపయోగిస్తారు. కానీ ఈ ఆదివారం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే ఒక అద్భుత రహస్యం మీకు తెలిస్తే ఒక్కసారి ఊహించుకోండి. మీరు రోడ్డు మీద నడుస్తున్నారు మామూలుగా, లేదా ఇంటి దగ్గరలో తిరుగుతున్నారు అటు ఇటు. ఒక మీ చూపుల్లో ఇది కంటపడుతుంది, ఓ పెద్ద రావి చెట్టు. మనందరికీ తెలిసిన సామాన్యమైన చెట్టే, కానీ ఇది సాధారణం కాదు అన్న విషయం మీకు ఇప్పటివరకు తెలియదు. శతాబ్దాలుగా ఋషులు, మహర్షులు, సిద్ధులు మరియు సత్యాన్వేషకులు చెప్పిన ఒక రహస్యమైన అద్భుతమైతే ఉందనే చెప్పాలి. రావి చెట్టు ముందు ఒక చిన్న మాట అన్న వెంటనే మీ అదృష్ట మూలాలు కదిలిపోతాయి అనే చెప్పాలి. రావి చెట్టు కనపడితే ఈ ఒక్క మాట అనండి, ఒక్క గంటలో మీ జీవితం మారి అపర కుబేరులు అవుతారు అని పండితులు అంటున్నారు. కొన్ని వందల ఏళ్ల నుంచండి ఇది రహస్యంగా ఉంచబడింది. కానీ ఇవాళ ఈ video ద్వారా ఈ అద్భుతాన్ని మీ ముందుకి వస్తుందనే చెప్పాలి. ఈ అద్భుతం అనేది మీరు ఆదివారం రోజున రావి చెట్టు కనపడితే కేవలం ఒక మాట అంటే చాలు, అది అన్న వెంటనే ఒక్క గంటలోనే మీ అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. మీరు అపర కోటీశ్వరులు అవుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ధనం, విజయాలు, అవకాశాలు ఒక్కసారిగా మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఒక్క పాయింట్ మిస్ అయినా మీరు మీ అదృష్టాన్ని మిస్ అవుతారనే చెప్పాలి. అందుకే అస్సలు video ని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు సాదాసీదా మనిషి నుండి అపర కుబేరుడిగా మారిపోతారు అని కూడా చెప్పాలి. ఎందుకంత పవర్ఫుల్ అంటే మన పురాణాల్లో, వేదాల్లో ఒక అద్భుతమైన రహస్యాలైతే చాలా ఉన్నాయనే చెప్పాలి. అవి తవ్వుకుంటూ వెళ్ళిన కొద్దీ అసలు మనకి మతిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అంత అద్భుతాలు అనేవి పురాణాల్లో, శాస్త్రాల్లో, వేదాల్లో చాలా రహస్యంగా ఉన్నాయి, కొన్ని బహిరంగంగా ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి కనుక మనం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళామే అనుకోండి, అసలు మిరాకిల్స్ అనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. రావి చెట్టు అంటే కేవలం ఒక చెట్టు మాత్రమే కాదు, ఇది ఒక జీవం ఇచ్చే మూలమని కూడా చెప్పాలి. దేవతలు నివాస స్థలం, పితృదేవతల ఆశ్రయం, లక్ష్మీదేవి నిలయం అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఆదివారం రోజున రావి చెట్టు దగ్గర మీరు చెప్పే ప్రతి మాట కూడా నేరుగా దేవతల చెవులోకి చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఒక్కసారండి దేవతల చెవిలో పడితే చాలు, ఆ మాటకు అనేది ఇక శాపం ఉండదు, ఆలస్యం ఉండదు, ఈ పని జరగదేమో అన్న భయం కూడా ఉండదు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ చెప్పబోయే ఈ ఒక్క మాట మీ కోరికని ఆకాశంలో రాసినట్టే అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఒకసారి మీరు ఊహించుకోండి, ఒక గంటలో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు జరిగితే ఎలా ఉంటుందో.
మీరు అప్పుల్లో ఇబ్బంది పడుతున్నారా? రావి చెట్టు ముందు ఈ మాట అన్న వెంటనే ఒక కొత్త ఆర్థిక అవకాశం అనేది మీకు వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారైతే ఈ మాట అన్న తర్వాత మీకు తక్షణమే ఒక కాల్ వస్తుంది, లేదా ఒక కొత్త దారిలో ద్వారం అనేది తెరుచుకుంటుంది అని కూడా చెప్పవచ్చు. మీరు బిజినెస్ చేస్తున్నారా? ఆదివారం ఈ మాట అన్న వెంటనే కస్టమర్స్, డీల్స్, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాఫిట్స్ మీ వైపుకి వచ్చేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు, కొంతమంది ఆరోగ్యం కోసం కష్టపడుతూ ఉంటారు. దేవతల ఆశీర్వాదం అనేది మీరు ఈ మాట అన్నాక వచ్చేస్తుంది. మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ ఆరోగ్యం కుదుట పడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇంతకీ ఆ మాట ఏమిటి, దాని రహస్యం ఏమిటి, అది ఎందుకు కేవలం ఆదివారం రోజునే పనిచేస్తుంది? ఇవన్నీ కూడా ఈ video లో మీరు క్లియర్గా తెలుసుకుందరు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఈ మాటని ఎప్పుడూ తక్కువ చేసి చూడకండి. ఇది కేవలం ఒక సాధారణ ప్రేయర్ అనేది కాదు, ఇది అద్భుతాల్ని సృష్టించే శబ్దం అనే చెప్పాలి. మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ఆదివారం మీకు దొరికే రావి చెట్టు ముందు చిన్న మాట చెప్పండి. ఆ తర్వాత మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరనే చెప్పాలి. అంతేకాదు, ఒక్క గంటలోనే మీరు సాధారణ మనిషి నుంచి అపర కుబేరుడిగా మారుతారు. ఇది జోక్ కాదండి, ఇది వేద సత్యం. ఈ మాట తెలుసుకున్న వారు ధనవంతులు అయ్యారు. కానీ ఇది నమ్మకం లేకుండా కొట్టి పారేసిన వారు జీవితంలో కష్టాలనేవి మిగిలిపోయి వారి కష్టాలతో పోరాడుతూనే ఉన్నారు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. రేపు ఆదివారం రోజండి, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ కళ్ళకి రావి చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనేసి వెళ్ళిపోండి, సరిపోతుంది. ఎందుకంటే ధనం మీ వెంటే వస్తుంది. ఇది అన్న మరుక్షణం నుంచి అదృష్టం మీ మీద కురుస్తుంది. మీరు సాదాసీదా వ్యక్తి నుండి అపర కుబేరుడిగా మారిపోతారు అని పండితులు అంటున్నారు. అయితే ఆ మాట ఏమిటి, దాన్ని ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పకూడదు, వీటన్నిటిని కూడా మీరు video లో స్టెప్ బై స్టెప్గా చూడండి. మీరు video ని చివరి వరకు చూస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే అద్భుతమైన సాధనం ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఈ పరిహారం అనేది మిమ్మల్ని అపర కుబేరుల్ని చేసి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఒకవేళ రావి చెట్టు మీ చుట్టుపక్కల లేకపోయినా ఏదన్నా టెంపుల్స్లో మీరు వెళ్ళిపోయండి, అక్కడ ప్రదక్షిణ చేసుకొని ఈ మాట చెప్పుకుంటే చాలు అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఆదివారం రోజు అస్సలు మర్చిపోకండి. మీకు ఖర్చు అయ్యేది ఏమీ లేదు. కాకపోతే మీరు అపర కుబేరులు అయ్యేది మటుకు చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. మీకు సందేహం వస్తుంది, రావి చెట్టే ఎందుకు చేయాలి ఇది అని. ఎందుకంటే వేదాలు, ఉపనిషత్తులు చెప్తున్నాయి రావి చెట్టును సంస్కృతంలో వటవృక్షం అంటారు.
ఇది అక్షయ వృక్షం, ఎప్పుడు ఎండిపోని వృక్షంగా భావించబడుతుందన్నమాట. వేదాల్లో దీన్ని అమృత వృక్షం అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు వేర్లు, కొమ్మలు, ఆకులు అన్నీ జీవశక్తిని ప్రసరింపజేస్తాయనే చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ చెట్టుని దేవతల నిలయం అని కూడా అంటారు. రావి చెట్టు కింద త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివాసం చేస్తారని పురాణాల్లో చెప్పబడ్డాయి అని పండితులు అంటున్నారు. చెట్టు వేర్లు వచ్చేసి బ్రహ్మండి, సృష్టి. కొమ్మలు వచ్చేసి విష్ణు అంటే పాలన. కాండమేంటి? శివుడు, లయ అన్నమాట. అందుకే రావి చెట్టు దగ్గర అన్న మాటలు, ప్రార్థనలు దేవతలకి నేరుగా చేరతాయి అని పండితులు అంటున్నారు. అలాగే లక్ష్మీదేవి స్థానం కూడా ఉంటుందన్నమాట. వటసావిత్రి వ్రతాల సమయంలో మహిళలు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని నమ్మకం. ధనం, సిరి, ఐశ్వర్యం కావాలంటే రావి చెట్టు పవి పరమ పవిత్రమని భావిస్తారు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, శాస్త్రీయ కారణాల ప్రకారం రావి చెట్టు ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ని ఇస్తుంది. కాబట్టి రావి చెట్టు దగ్గర కూర్చుంటే మన మెదడు ప్రశాంతంగా అవుతుంది, ఆలోచనలు పవిత్రమవుతాయి. మనం అక్కడ చెప్పే మాటలు మనసు శుద్ధితో బయలుదేరి విశ్వానికి చేరుతాయి. పితృదేవతల సంబంధం కూడా ఉంది. రావి చెట్టు కిందండి పితృదేవతలకి తర్పణం చేసి పితృదోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి అని గ్రంథాల్లో చెప్తున్నాయి అని పండితులు అంటున్నారు. పితృదేవతలు సంతృప్తి చెందితే ధనవంతులు అనేది ఆటోమేటిక్గా అయిపోతారు. సంతోషం కూడా మన ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ ఏమిటంటేనండి, అందరూ పూజలు చేస్తూ ఉంటాం ప్రతి ఒక్కరం కూడా, దేవుళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ దేవుళ్ళని, లక్ష్మీదేవి అని, ఆ దేవని, ఈ దేవుడని. కాకపోతే మనం పితృదేవతలకు కూడా బాగా పూజలు చేసుకోవాలండి. ఎందుకంటే ఇంతమంది మనకి వరాన్ని ప్రసాదించిన ఈ పితృదేవతలు కనుక మన వైపు తృప్తిగా లేరనుకోండి, అవన్నీ కూడా మనకి వర్తించవన్నమాట. ఆ వరాలు అనేవి మనకి సిద్ధించవు. మనం పితృదేవతల్ని కూడా మనం చక్కగా కొన్ని సంతృప్తి పరిచామే అనుకోండి, ఆటోమేటిక్గా మనకి అసలు ఎక్కువ కష్టపడే అవసరం కూడా లేకుండా మనకి కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని పండితులు అంటున్నారు. పితృదేవతలు అంత బలంగా పనిచేస్తారనమాట మన కోరికలు నెరవేర్చడానికి. మనకి పితృదేవతల ఆశీర్వాదం అనేది ఉన్నది అనుకోండి, మనం చేసే పనులలో ఇక ఏ ఆటంకాలు కూడా ఉండవు అని కూడా పండితులు చెప్తున్నారు. రావి చెట్టు అంటేనండి కేవలం ఒక చెట్టు మాత్రమే కాదు, ఇది దేవతలు, పితృదేవతలు, లక్ష్మీదేవి ఆశీర్వాదాల ద్వారం అనే చెప్పాలి. మనం ఈరోజు రేపు ఆదివారం రోజు చెప్పే ఒక్క మాట ఆకాశానికి చేర్చే శక్తి ఉన్న పవిత్ర స్థానం అనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రేపు ఆదివారం రోజే ఎందుకు చెయ్యాలి అని మీరు అనుకుంటారు. ఇది కూడా రావి చెట్టులాగే గాఢమైన ఆధ్యాత్మిక రోజనే చెప్పాలి, జ్యోతిష్యం శాస్త్రీయ రహస్యాలు కలిగిన విషయం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఆదివారం అంటే సూర్యుడు రోజు. సూర్య భగవానుడు ఏంటి మనకి కనిపించే ప్రత్యక్ష దైవం.
వారంలో ప్రతిరోజు ఒక గ్రహానికి అంకితం. ఆదివారం అనేది సూర్యభగవానుడి రోజు. సూర్యుడు అంటే జ్యోతిష్యంలో ఆత్మకారకుడు. మన ఆత్మను, శక్తిని, అదృష్టాన్ని ప్రభావితం చేసే గ్రహం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. సూర్యుడి అనుగ్రహం లభిస్తే చాలు రాజ్యాధికారము, ధనం, గౌరవం, ఆరోగ్యం అన్నీ వస్తాయనే చెప్పాలి. సూర్యుడు ఈక్వల్ టు ధన ప్రవాహం ప్లస్ రాజయోగం. కుబేరుని ధనాన్ని భూమిపైకి తెచ్చే శక్తి సూర్యుడికే ఉన్నాయి అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఆదివారం రోజున మనం చెప్పే చిన్న మాట, మంత్రం, సంకల్పం సూర్యుని ఆశీర్వాదంతో విశ్వానికి రెట్టింపు వేగంతో చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. అందుకే ఆదివారం చేసిన సంకల్పం త్వరగా ఫలిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. రావి చెట్టు సూర్యుడి కలయిక, రావి చెట్టు దేవతల నివాసం అన్నమాట. ఆదివారము సూర్యుడి రోజు. ఈ రెండు కలిసినప్పుడు ఆకాశశక్తి, భూశక్తి, దైవశక్తి ఒకేసారి అన్నమాట మనకి అదృష్టాన్ని అనేవి కలగజేస్తాయనే చెప్పాలి. ఒక మిరాకిల్ అనేది చెప్పాలన్నమాట ఈ మూడు కలిస్తే. ఈ సమయంలో మనం చెప్పే మాట అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పురాణాల్లో ఆదివారం గురించి చాలా ప్రాముఖ్యత ఉందనే చెప్పాలి. ఆదివారం రోజున విష్ణుమూర్తిని, సూర్యుడిని, దుర్గాదేవిని ఆరాధిస్తే ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రత్యేకంగా ఆదివారం ఉదయం లేదా మధ్యాహ్నం చేసిన ప్రార్థన సూర్యుని కిరణ శక్తితో కలుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, శాస్త్రీయ కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఆదివారం మన శరీరంలో సూర్యశక్తిని ఎక్కువగా గ్రహించబడుతుందన్నమాట మన శరీరం అన్నమాట. ఈ సమయంలో మనం కాన్సన్ట్రేషన్తో చేసే పని, మనసులో మాట మన సబ్కాన్షియస్ మైండ్లో చాలా బలంగా పాతుకుపోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మన సబ్కాన్షియస్ మైండ్కి దొరికిన సంకల్పం విశ్వం దాన్ని అట్రాక్ట్ చేస్తుందన్నమాట. లా ఆఫ్ అట్రాక్షన్ లా అన్నట్టు అనమాట. కాబట్టి ఆదివారం ఎందుకు ప్రత్యేకం అంటే ఇది సూర్యుని రోజు కావటం వల్ల మన మాటలు, సంకల్పాలు ఆత్మశక్తితో, కర్మశక్తితో, దైవశక్తితో కలవటం వల్ల రావి చెట్టు దగ్గర ఆదివారం చెప్పి ఒక్క మాట వంద రెట్ల ఫలితాన్ని ఇచ్చే రహస్యమైన అద్భుతమైన యోగం అనేది చెప్పాలి అని పండితులు అంటున్నారు. రావి చెట్టు పవిత్రత, ఆదివారం సూర్యుని శక్తివంతమైన రోజు, ఈ రెండు కలిసినప్పుడు చెప్పే మాటే మీ అదృష్టాన్ని ఒక గంటలో మార్చేసి మిమ్మల్ని అపర కుబేరుల్ని చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంటే మీరు రేపు ఆదివారం రోజు ఈ ఒక్క మాట అనుకుంటే చాలు, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో విపరీతంగా బాధపడుతున్నారో, చాలామంది అంటూ ఉంటారు ఎంత సంపాదించినా సంపాదన సరిపోవట్లేదండి, అసలు వచ్చింది వచ్చినట్టు ఎటు పోతుందో అర్థం కావట్లేదని గొడ్డులాగా కష్టపడుతుంటారు. అయినా కూడా నాలుగు డబ్బుల్ని వెనకేసుకోలేరు. ఉన్న డబ్బుల్ని కూడా అసలు వారి కనీస అవసరాలకి కూడా అండి తీర్చుకోలేక నానా అవస్థలు పడుతుంటారు. ఆ విధంగా ఖర్చు అయిపోతుంటుంది, వచ్చింది వచ్చినట్టు సరిపోదు. దానికి తోడు ఇంట్లో సడన్గా ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుంది వారికి. దాంతో ఏమవుతుంది, ఉన్న డబ్బులు సరిపోక అప్పులు అనేవి చేస్తూ ఉంటారు. ఒక పక్క ఈ డబ్బులు సరిపోకపోవటము అదొక బాధ, ఇంకొక వైపేమో ఈ అప్పుల బాధ, ఇటు వడ్డీలు కట్టలేక అసలు ఎప్పుడు తీరుతుందో తెలవక, ఇటు వచ్చే డబ్బులు సరిపోక, ఇటు చూస్తే పిల్లల ఫీజులు, పిల్లలు పెరిగి పెద్దగా అవుతుంటే వారిని సెటిల్ చేయటానికి, ఇలా రకరకాల సమస్యలు అనేవి వారిని చుట్టుముట్టేసి బాగా నలిపేస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో అసలు వారికి ఏం చెయ్యాలో కూడా అర్థం కాక విపరీతంగా బాధపడిపోతూ ఉంటారు. ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడాలంటే ఏమన్నా పూజలు చేయాలా, హోమాలు చేయాలా, యజ్ఞాలు చేయాలా అని ఆలోచిస్తూ మళ్ళీ ఏంటంటేనండి ఉన్న ఖర్చులకి సరిపోవట్లే డబ్బులు, మళ్ళీ అలాంటివి చేపియాలంటే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఒక్కొక్కసారి మనం కాలు బయట పెట్టకుండా ఇంట్లో కూర్చున్నా చాలు ఖర్చులు అయిపోతూనే ఉంటాయి. అట్లాంటప్పుడు ఇట్లాంటి వాటికి ఖర్చు పెట్టాలంటే వారి వల్ల ఏమవుతుంది అని బాధపడుతూ ఉంటారు. అసలు ఏ రకంగా ఈ సమస్యలు అనేవి పోవాలి? సమస్యలు పోవాలంటే ఏమన్నా పూజలు చేసుకోవాలి, పూజలు చేయాలంటే డబ్బులు కావాలి. ఆ డబ్బులే ఉంటే ఈ సమస్యలు ఎందుకు, ఈ బాధ ఎందుకు అనుకొని అటు ఇటు ఏమీ తెలవని అయోమయ స్థితిలో బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారికి పైసా ఖర్చు లేకుండా మీరు చక్కగా చేసుకునే పరిహారం ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలే కానీ మీకు అద్భుతమైన ఫలితాలనైతే ఇస్తాయి. మీకున్న పెద్ద పెద్ద సమస్యల్ని కూడా ఇలా తూడ్చి పారేస్తాయి ఇలాంటి చిన్న పరిహారాలు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా మనకి పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పబడిన పరిహారాలే అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏ విధమైన భయం లేకుండా నమ్మకంగా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలు, మీరు అద్భుతాన్నే చూస్తారు. ఒక గంటలోనే మీకు రిజల్ట్ అనేది అయితే వచ్చి తీరుతుంది. మీరు అపర కుబేరులు అవుతారు. మీ పేరు కోటీశ్వరుల లీస్ట్లోకి వెళ్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంత అద్భుతమైన పరిహారం అన్నమాట ఇది. మీరు ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరిని మాయ చేయట్లేదు, ఏమి చేయట్లేదు. మీరు బాగుపడటం కోసం మీరు ఏదో మీకు తోచింది, మీకు అందుబాటులో ఉన్నది, ఖర్చు లేనిది చూసి చేసుకుంటే తప్పేమీ లేదు. అంతేకాదు దీనికి పోనీ రిజల్ట్ రాదా అంటే వస్తుంది. వచ్చినప్పుడు మనం రిజల్ట్ వచ్చేదాన్ని వదులుకొని మనకి అర్థం కాని వాటి కోసం డబ్బు ఖర్చు పెట్టలేకపోతున్నాం, డబ్బు పెడితే రిజల్ట్ వస్తుందేమో అని అనుకోవటం కూడా ఒక భ్రమే అని పండితులు అంటున్నారు. మీకు డబ్బులు చేతిలో ఉన్నప్పుడు మీరు చక్కగా చేపించేసుకోండి, అలాంటివి వద్దని అనట్లేదు. కాకపోతే ప్రస్తుతం మీ దగ్గర డబ్బులు లేకపోయినప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకున్నా చాలు, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఇది మీరు ఖర్చుతో కూడుకున్న పని అస్సలు కాదు, మీ చేతులతో మీరు చేసుకు ఆ రకంగా మీరు మంచి ఫలితాన్ని పొందితే మీరు ఎంత సంతోషపడతారు, మీకు ఎంత ఆత్మవిశ్వాసం అన్నది పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మనకండి పురాణాల్లో శాస్త్రాల్లో ప్రతి ఒక్క చెట్టు గురించి దేవతా వృక్షాలుగా చెప్పి ఉన్నాయి. వాటిని మనం కరెక్ట్గా క్యాచ్ చేసి పట్టుకొని కనుక ఇలాంటి పరిహారాలు చేసుకుంటే అసలు మనకి సమస్యలు అనేవే ఉండవు అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ రావి చెట్టు గురించి మనం చెప్పుకునేది పరిహారం. అయితే ఈ రావి చెట్టుది ఇంకొక విశేషం కూడా ఉందండి. ఏమిటంటే రావి చెట్టు ప్రతి గుళ్ళల్లో కూడా ఉంటుంది. ఆ సంగతి మనందరికీ తెలుసు.
ఈ రావి చెట్టుని మనం ఎంత శ్రద్ధగా పూజలు చేస్తామో దీనికి సంబంధించి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అది కొంతమందికే తెలుసు, అందరికీ తెలవదు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రావి చెట్టుని మనం ప్రతిరోజు కూడా ముట్టుకుంటే అస్సలు మంచిది కాదు అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే చాలామందికి తెలుసో తెలియకో రోజు ముట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల లాభమా నష్టమా అంటే నష్టమనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. అలా అని పురాణాల్లో చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇలాంటి వాటికి కొన్ని ప్రత్యేకమైన సమయాలు, ప్రత్యేకమైన రోజులు అనేవి కూడా ఉంటాయి అని పండితులు అంటున్నారు. అయితే పురాణాల్లోనండి దీనికి సంబంధించిన ఒక చిన్న కథ కూడా ఉంది. ఈ రావి చెట్టుని ఎందుకు ఈ రోజుల్లో ముట్టుకోకూడదు రోజు అసలు అన్నదానికి అదేమిటో తెలుసుకుంటే మీకు మంచి క్లారిటీ అయితే వస్తుందనే చెప్పాలి. పాలసముద్రం చిలికిన తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుందాం అనుకుంటాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒప్పుకోదు. నాకంటే పెద్దది మా అక్క ఉంది జ్యేష్ఠలక్ష్మి, ఆమెకి వివాహం కాకుండా నేను ఎలా చేసుకుంటాను అని అంటుందన్నమాట. ఈ విషయం గురించి బాగా ఆలోచించి శ్రీ మహావిష్ణువు ఏం చేస్తారంటే తన భక్తుడైన ఒక మునికి ఈ జ్యేష్ఠాదేవినిచ్చి వివాహం చేస్తాడు. జ్యేష్ఠాదేవి అతనితో కలిసి అతని ఆశ్రమానికి వెళ్తుంది. ముని చాలా అంటే చాలా పవిత్రమైన పూజలు అవి అన్నీ చేస్తూ ఉంటారు. చాలా శుభ్రంగా ఉంటారు. నిత్యం హోమగుండాలు అవన్నీ పెడుతూ ఉంటాడు ఆ ముని. అది జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చని విషయం. అయితే వెంటనే ముని దగ్గరికి వెళ్ళి నేను ఇక్కడ ఉండలేను, నన్ను ఇంకెక్కడన్నా దింపేసేయి అని చెప్తుందన్నమాట. అప్పుడు ఆ ముని జ్యేష్ఠాదేవిని తీసుకువెళ్ళి రావి చెట్టు దగ్గర వదిలివేస్తాడు. ఆ విధంగా ముని ఆమెని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో వదిలేసి వెళ్ళిపోతాడు. అయితే కొన్ని రోజులు జ్యేష్ఠాదేవి అక్కడ ఉన్నాక ఆమెకు అక్కడ కూడా విసుగు వస్తుంది. దాంతో విష్ణుమూర్తిని అడుగుతుంది, నన్ను ఇక్కడి నుంచి ఇంకెక్కడికైనా పంపించమని. దాంతో విష్ణుమూర్తి అంటారు, నీకు రావి చెట్టు మొదలు కంటే ఇంకెక్కడ కూడా మంచి చోటు లేదు, కాబట్టి ఇక్కడే ఉండు అని చెప్తాడు. అయితే ఒక్కరు కూడా నన్ను పూజించటానికి రావటం లేదు ఇక్కడ అని జ్యేష్ఠాదేవి అంటుంది. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, సరే వారంలో ఎవ్వరూ రాకున్నా చివరి రెండు రోజులు వచ్చి పూజిస్తారు అని వరమిస్తాడు. అందుకే సోమవారం నుంచి శుక్రవారం వరకు ఎవరైనా సరేనండి రావి చెట్టును ముట్టుకుంటే దరిద్రం అంటుకుంటుంది అని పండితులు చెప్తున్నారు. అదే శని ఆదివారాలైతే రావి చెట్టుకి మనం చెట్టును తాకామే అనుకోండి శనివారం లేదా ఆదివారం రోజు అదృష్టం అనేది మనల్ని పట్టుకొని విడిచిపెట్టదు అని కూడా పండితులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ రావి చెట్టు దగ్గర శనేశ్వరుడు కూడా నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ఉంటాడు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి ఎవరైతే రావి చెట్టుకి నియమనిష్టలతో పూజలు చేస్తారో శనివారం ఆదివారం రోజు వారికి శని దోషాలు అనేవి కూడా ఉండకుండా పూర్తిగా తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు.
ఈ పరిహారం వచ్చేసండి మీరు ఆదివారం రోజు చేయాలి. ఏమిటంటే ఇది పొద్దున పూట చేసుకుంటేనే మంచిదండి, సాయంత్రం కంటే కూడా అని పండితులు అంటున్నారు. ఆదివారం రోజు మీరు శుభ్రంగా స్నానం చేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని మీరు ఈ పరిహారానికి కావాల్సింది ఏమీ లేదండి, ఒక రూపాయి నాణ్యం అయితే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రూపాయి నాణ్యాన్ని తీసుకొని కొంచెం పసుపు కుంకుమ అనేది నీళ్లు అనేవి తీసుకొని మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత చక్కగా ఈ రూపాయి నాణ్యం తీసుకొని నీళ్ళల్లో తడిపి పసుపు కుంకుమ చుట్టూ పసుపు రాసేసి రూపాయి నాణ్యానికి తర్వాత కుంకుమ బొట్లు పెట్టేయండి. పెట్టేసిన తర్వాత దీన్ని పట్టుకొని మళ్ళీ మూడు సార్లు అండి రావి చెట్టు చుట్టూ తిరగాలి, ప్రదక్షిణ చేయాలన్నమాట. అలా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, సంకల్పం అనేది చెప్పుకోవాలి ఈ ప్రదక్షిణ అనేది చేసేటప్పుడు. ఏమిటంటే నా ఇంటికి ధన సమృద్ధి రావాలి, నా అప్పులన్నీ తీరాలి, నా వ్యాపారం విజయవంతం కావాలి అనేసి మొక్కేసుకోండి. ఇది చెప్పుకుంటూ ఏం చేస్తారంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని మీరు ఈ జపాన్ని ఒక పదకొండు సార్లు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఈ రూపాయి నాణ్యాన్ని తీసుకొని ఈ రావి చెట్టు వేరు దగ్గర పెట్టేసేయండి. చక్కగా పెట్టేసినాక మళ్ళీ మొక్కేసుకోండి. అయితే ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి సూర్యభగవానుడి కిరణశక్తి కలిసి నాకు సంపద ఇవ్వాలి అని చెప్పి మళ్ళీ సంకల్పం ఒకసారి చెప్పేసుకోండి. ఈ పరిహారంలో చేశారే అనుకోండి, ఒక్క గంటలోనే ఫలితం వస్తుందని కూడా పురాణాల్లో చెప్పబడింది. చూడటానికి చాలా చిన్నగా పరిహారం అనేది, కానీ ఫలితం మటుకు అద్భుతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు రెండు చేతులు జోడించి నమస్కరించి మీ మనసులో ధన్యవాదాలు అని కూడా చెప్పండి. ఇది కృతజ్ఞత చూపడం, ఇది కోరిక నెరవేర్చే శక్తిని రెట్టింపు చేస్తుంది అని పండితులు అంటున్నారు. అయితే మీరు ఏం చేస్తారంటే రావి చెట్టు ఆకులు కొమ్మలు ఇవి కొయ్యకూడదండి. అక్కడ గమ్మన చెట్టు వేర్లను కత్తిరించడం లేదా అట్లా ఏమి చేయకూడదనమాట. ఈ పరిహారం చేసేటప్పుడు మీ మనసుని ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా శుభ్రంగా ప్రశాంతంగా ఉంచుకోండి అని కూడా పండితులు అంటున్నారు.